అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు 18వ తారీఖు ఆదివారం నాడు పుష్యమాసపు అమావాస్య. దీన్ని చొల్లంగి అమావాస్య కూడా అంటారు. చొల్లంగి అమావాస్య ప్రత్యేకత ఏంటంటే, ఒక చిన్న పరిహారం ఉంది ఈరోజు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఎటువంటి దీర్ఘకాలిక రోగమైనా సరే సులువుగా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, ఎన్నో రకాలైనటువంటి మానసిక రుగ్మతల నుంచి, శారీరక మానసిక అనారోగ్యాల నుంచి, ఇంకా తగ్గదు అనుకున్నటువంటి రోగాల నుంచి చాలా తొందరగా ఉపశమనం పొందొచ్చు. చొల్లంగి అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా చేస్తే కనుక అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అదేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. పుష్యమాసంలో వచ్చేటటువంటి ఆఖరి రోజు అమావాస్య చొల్లంగి అమావాస్య. దీని ప్రత్యేకత ఏంటంటే, భూమి మీద సాక్షాత్తు విష్ణుమూర్తే వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించినటువంటి రోజు. త్రిసామసామగసామ నిర్వాణం భేషజం భిషక్ అంటుంది విష్ణు సహస్రనామం. ఈ విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి దీన్ని నిరూపించడం కోసమే బహుశా స్వామివారు వైద్య వీరరాఘవ స్వామిగా భూమి మీద అవతరించారు. సర్వరోగహరణ శక్తి కలిగినటువంటి రోజు. ఆ రోజు ఏం చేస్తామంటే, వీరరాఘవ స్వామి యొక్క ఫోటోను ప్రత్యేకంగా ఒక దీపంతో ఆరాధించాలి. ఒక ప్లేట్లో బియ్యపిండి, పంచదార పొడి సమానంగా తీసుకుని దానికి కాస్త నీళ్లు కానీ కొబ్బరి నీళ్లు కానీ పొడి కలిపి, యాలకుల పొడి కూడా కలిపి మధ్యలో గుంతలాగా చేసి ఆవు నేతితో తడిపినటువంటి పువ్వొత్తి వేసి దీపారాధన చేయాలి. ఇలా గనక ఎవరైతే చేస్తారో వాళ్ళకి రోగహరణ చేయమని చెప్పి కూడా ప్రార్థించాలి వాళ్ళే వైద్య వీర రాఘవ స్వామిని. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే ఒంట్లో బాగోలేకపోయినా, ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా ఒక వెండి తీగ ఉన్నటువంటి కడియం లాంటిది తీసుకొచ్చి స్వామివారి యొక్క పూజలో పెట్టి, మాకు కానీ నీ దేవల్ల మీ రోగం కనుక తగ్గిపోతే తిరువళ్ళూరు వచ్చి మీ హుండీలో ఈ కడియం వేస్తాము అని చెప్పి సంకల్పం కూడా చెప్పుకోవాలి. అలాగే ఇంటికి దగ్గరలో ఏదైనా కోనేరు కానీ, చెరువు కానీ, బావి కానీ ఉంటే ఇంటిల్లిపాది కూడా వెళ్ళి అక్కడ చిన్న బెల్లం ముక్క వేయాలి. దాంట్లో వేసి ఆ బావి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి తిరువళ్ళూరులోని పుష్కరిణి హృత్ పాపనాశినిలో స్నానం చేస్తూ ప్రదక్షిణ చేస్తున్నాము అనుకున్నట్లుగా ఒక సంకల్పం చెప్పుకోవాలి. అంటే తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి దగ్గర అక్కడ ఉన్నటువంటి కోనేరులో పుష్కరిణిలో అలా చేస్తారనమాట. అలా ఒకవేళ మీ దగ్గరలో అలాంటివి ఏమీ లేకపోతే కనీసంలో కనీసం ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో నీళ్లు పోసి దాంట్లోనే బెల్లం ముక్క వేసుకుని అదే తిరువళ్ళూరులో ఉన్నటువంటి పుష్కరిణిగా భావించి ఆ స్వామివారిని తలచుకుంటూ ఆ ప్రదక్షిణ చేయాలి. పూజ పూర్తయ్యాక ఆ పిండి దీపంలో కాస్త ఒత్తిని తీసేసి పక్కగా పెట్టి కొంచెం చిన్న చిన్న ఉండలుగా చేసి ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. వ్యాధి ఖచ్చితంగా తగ్గి తీరుతుందన్నమాట. కాకపోతే సంకల్పం మాత్రం ఖచ్చితంగా చెప్పుకునే తీరాలి. మీరు విష్ణు సహస్రనామాలతో కానీ, విష్ణు అష్టోత్తరం కానీ, లేకపోతే వీరరాఘవ స్వామి అష్టోత్తరం కూడా ఉంటుంది. మీరు గూగుల్లో కనుక కొడితే దాంతో పూజ చేసుకోవచ్చు. తులసి దళాలు సమర్పించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజున అమావాస్య నాడు మద్యము, మాంసాహారానికి దూరంగా ఉండండి. వీలైతే ఒంటి పూట ఖచ్చితంగా ఉపవాసం చేయండి. బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజు ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా తల రుద్దుకోకూడదు. తలస్నానం మాత్రం చేసి తీరాలన్నమాట. అలాగే వ్యాధి తగ్గిన తర్వాత తిరువళ్ళూరు వెళ్ళి ఆ కడియాన్ని హుండీలో వెయ్యాలి. ఇలా గనక చేస్తే దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి పొందడమే కాదు, అసలు ఈ తిరువళ్ళూరు వీరరాఘవస్వామి ఆలయం ఏంటో తెలుసా? వైష్ణవ దివ్యక్షేత్రాలు ఉంటాయి. 108 దివ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటి. చెన్నైకి 40 కిలోమీటర్ల దూరంలో అరకోలం వెళ్ళే మార్గంలో ఉంది. దీంట్లోనే పుష్కరిణి ఉందని చెప్పుకున్నాం కదా, హృత్ పాపనాశిని దాని మీద. అది ఆ పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటంటే, సాక్షాత్తు పరమేశ్వరుడు దక్షయజ్ఞంలో వీరభద్రుని అవతారంతో దక్షుడిని సంహరిస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది, బ్రహ్మ మానస పుత్రుని సంహరించానే అని చింతాక్రాంతులు అయ్యారు పరమేశ్వరుడు. అప్పుడు ఆ అశరీరవాణి యొక్క సూచన మేరకు సాక్షాత్తు పరమేశ్వరుడే, పరమశివుడే వీరభద్రునిగా హృత్ పాపనాశిని పుష్కరిణిలో స్నానం చేసి ఆ చింత నుంచి దూరమయ్యారు, విముక్తులయ్యారు అంటారు. అంటే చింతాక్రాంతుడైనటువంటి పరమేశ్వరునికే ఆ చింతను దూరం చేసినటువంటి మహత్యం కలది ఈ పుష్కరిణి. అలాగే ఇక తిరువళ్ళూరు గురించి చెప్పుకోవాల్సి వస్తే, శాలిహోత్రుడు అనే విష్ణు అంశ కలిగినటువంటి ఋషి తీర్థయాత్ర చేస్తూ తిరువళ్ళూరు క్షేత్ర దర్శనం చేశారు. అక్కడ ప్రశాంతతకు ముగ్ధుడైనటువంటి ఆయన ఒక్క సంవత్సరం కాలం అక్కడ ఉపవాస దీక్షతో తపస్సు చేసుకోవాలని చెప్పి అనుకున్నారు. అటువంటి సమయంలో ఒక వృద్ధుడొచ్చి, ఆకలేస్తోంది, నేను భరించలేకపోతున్నాను ఆకలి, అందుకని చెప్పి నాకు కాస్త ఆహారం ఇవ్వండి అని చెప్పి వేడుకున్నాడు. సరే, ఆహారం అతనికి ఇచ్చి మళ్ళా ఇంకొక సంవత్సరం ఉపవాస దీక్షతో తపస్సు చేశారు. ఉపవాస దీక్ష చేశాక మళ్ళీ ఉపవాసం అయిపోయాక మళ్ళీ ఆయన ఉపవాస విరమణ చేసినప్పుడు ఆహారం తీసుకోవాలి కదా! అటువంటి సమయంలో మళ్ళీ ఆ వృద్ధుడు వస్తాడు. వృద్ధుడొచ్చి మళ్ళీ నాకు ఆహారం ఇవ్వమంటే వెంటనే అప్పుడు కూడా ఆహారం ఇచ్చేస్తారు. అది కూడా వెంటనే అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారు. నా కోసం నువ్వు 2 సంవత్సరాల పాటు ఏమీ తినకుండా ఉన్నావు. అంతేకాదు అడిగిన వెంటనే కూడా ఇచ్చావు కాబట్టి నీకు ఏదన్నా వరం కావాలంటే కోరుకో అంటే, నాకు ఏ కోరిక లేదు, నేను లోక కళ్యాణం కోసమే తపస్సు చేస్తున్నాను అని చెప్పి చెప్తారు. అందువల్ల ఆయనే ఇక్కడ శయనమూర్తిగా వెలిశారనమాట. అది ఈ క్షేత్రం తిరువళ్ళూరు వీరరాఘవస్వామికి ఎవరైతే వచ్చి ఇక్కడ సేవించుకుంటారో వాళ్ళకి దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ పోతాయి అని చెప్పి వరం ఇచ్చారు. అలాగే లక్ష్మీ అమ్మవారు ఎలా వెలిశారు అంటే, ఆ ప్రాంతాన్ని ధర్మశాల మహారాజు గారు అనేటటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవారు. వీరికి వసుమతి అనే కుమార్తె ఉంది. ఆమె ఒకసారి పాపనాశిని వద్దకు వచ్చినప్పుడు అత్యంత సౌందర్యవంతుడైనటువంటి ఒక రాజుని చూశాను. వారిరువురు ఒకరినొకరు మోహించుకున్నారనమాట. అయితే వివాహం కోసం ప్రస్తావన తీసుకొస్తే మా తండ్రి గారు అనుమతి తీసుకురా అని చెప్పి ఆమె పంపేసింది వెనక్కి. మహారాజు గారి వద్దకు వెళ్ళి వివాహం చేసుకుంటాను అంటే వెంటనే అడుగుతారు, నీ గోత్రనామాలు ఏంటి అని అడిగితే, నాకు అవేమీ తెలియదు, నాకు గోత్రనామాలు ఏం తెలియదు, మీ అమ్మాయిని కనుక నాకు ఇచ్చి పెళ్లి చేస్తే కనుక నేను మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాను అని చెప్పి చెప్తారు. మహారాజు గారుకి అతన్ని చూస్తే చాలా అత్యంత తేజోవంతుడిగా వెలిగిపోతూ ఉంటాడు. అందుచేత ఇంకేమీ మాట్లాడకుండా తన కూతురినిచ్చి వివాహం చేస్తారు. వివాహం చేశాక ఆయన భార్య చేతిని పట్టుకుని గర్భగుడిలోకి వెళ్ళిపోయి అదృశ్యమైపోతారు. అంతర్ధానం అయిపోతారు. అక్కడే అమ్మవారిని కనకవల్లిగాను, ఉత్సవమూర్తిగాను, వసుమతిగాను పిలుస్తారనమాట. అదనమాట అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. అంటే స్వామి మారువేషంలో వచ్చి ఆ వసుమతిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారనమాట. అలాగే అక్కడ స్వామివారి యొక్క విగ్రహం శయన రూపంలో ఉంటుంది. కుడి చెయ్యి కిందకి వంచి ఉంటుంది. పక్కనే శాలిహోత్ర మహర్షి కూడా ఉంటారు. ఎడమ చేతితో చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. ఏదైనా సరే తను చేస్తాను అన్నట్టుగా, చేయించగలను అన్నట్టుగా అనమాట. అలాగే స్వామివారి తలగడగా చిన్న మందుల పెట్టి కూడా ఉంటుందన్నమాట. అంత గొప్పది అక్కడ ఉన్నటువంటి వీర రాఘవ స్వామి యొక్క ఆలయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. ఈ 3 పరిహారాలు గనక చేసుకున్నట్లయితే అమావాస్యని అత్యంతమైనటువంటి పుణ్యప్రదము. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.